ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. కళ్యాణం కమనీయంలో జ్యోతిష్యపరంగా వచ్చే ఇబ్బందులకి పరిహారాల గురించి పూర్తిగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్య, హస్త, ఆగమ, ఖగోళ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడతాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురుగారు, కుజదోషం ఉండటం వల్ల వివాహ కార్యక్రమాల్లో కానివ్వండి, వివాహం తర్వాత కానివ్వండి, ఎటువంటి అనర్థాలు వస్తూ ఉంటాయి? అలాగే కుజదోషం ఇద్దరికీ ఉండాలా పెళ్లి చేసుకోవాలి అంటే, ఉండాల్సిన అవసరం లేదా? ఒకవేళ ఉంటే పరిహారాలు ఏంటి గురువు గారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. కుజదోషం అంటే అంగారక దోషాన్ని ఎవరెవరికి ఉంటుంది? జ్యోతిష శాస్త్రరీత్యా ఉండదు. అసలు ఇద్దరికి కూడా కుజదోషం అనేది ఉండాలా అక్కర్లేదా? చాలామంది కూడా భావిస్తుంటారు, ఏమో అంటుంటారంటే, మా అమ్మాయి కుజదోషం ఉంది, మా అబ్బాయి కుజదోషం ఉంది, కాబట్టి ఇద్దరికి కూడా మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అని అర్థం. అంటే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది. ఇద్దరికి కూడా కుజదోషం ఉంది కాబట్టి వాళ్ళకి వివాహం చేయొచ్చు అనేది మనకి శాస్త్ర సమ్మతం. అలానే ఇద్దరికి కుజదోషం ఉంటే అనర్థం ఏమైనా కలుగుతుంది అంటే అనర్థం కలిగే అవకాశం అనేది లేదు. అంటే ఆయా స్థానాలు ఏ ఏ స్థానాల్లో ఉండాలి? సహజంగా జన్మలగ్నం నుంచి 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉంటే దాన్ని కుజదోషంగా మనకి చెప్తారు. అంటే కుజదోషం అంటారు. ఇక్కడ కుజదోషం అనేది చాలామంది కూడా మనం కుజదోషాన్ని చెప్పేటప్పుడు కొంతమంది కుజదోషం ఉండదు, కొంతమంది కుజదోషం ఉంటుంది. మరి కుజదోషం ఉన్నప్పుడు ఉన్న వ్యక్తులు లేని వ్యక్తుల్ని వివాహం చేసుకోవచ్చా అంటే ఇద్దరు కూడా సమవుజ్జులు కాదు అని అర్థం.
రైట్.
అంటే దేనికైనా సమవుజ్జులు కావాలి అంటే ఇద్దరు కూడా గొడవలు పడతారు, ఇద్దరు కూడా పోటాపోటీ ఉంటారు. ఆ పోటాపోటీ ఉన్న తర్వాత ఇద్దరు కూడా కాంప్రమైజింగ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఒకళ్ళు తగ్గటము ఒకళ్ళు పెరగటము కాదు. అంటే ఇద్దరికి కూడా కుజదోషం ఉంది అని అంటే వాళ్ళ యొక్క భావాలు కలుస్తాయి అని అర్థం.
ఓకే.
అంటే మనస్తత్వం కలుస్తుంది. అంటే కుజదోషం అంటే కుజుడు అంటే ఏమిటి అంటే ఎలా ఉంటాడు? కుజుడు సంబంధించినవి కారకత్వాలు ఏంటంటే కోపం, ఆవేశం, కోప్పడటము, ఏదో సంబంధ బాంధవ్యాల్లో చికాకులు, గొడవలు, తగాదాలు, అంటే యుద్ధ వాతావరణాన్ని చేసేవాడు కుజుడు ఇక్కడ. అంటే ఫైట్ చేసేవాడు, అంటే ఒక సైనికుడు కుజుడు యొక్క కారకం, యుద్ధాన్ని చేసేవాడు కుజుడు. అంటే యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేసేవాడే కుజుడు ఇక్కడ. అంటే గొడవలు, తగాదలు, రక్తాన్ని కళ్ళచూడటం అని అర్థం. అంటే కుజుడు రక్తవర్ణం, రక్తగంధం అంటారు.
అంటే అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహే తన్నో భౌమ ప్రచోదయాత్ అంటారు. అంటే ఇది అంగారక గాయత్రి మంత్రం అంటారు. అంటే ఏదన్నా దోషం ఉంటే ఈ అంగారక గాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. సాధారణంగా అందరికీ తెలిసింది ఏంటంటే ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి సంచం మంగళం ప్రణమామ్యం అంటారు. అంటే అంగారకుడు కుజుడు అంగడ మంగళకరమైన వాడే, కానీ మంగళకరమైన వాడే కానీ ఎంత వివేచన వివేకంతో ఉండటం అనేది కూడా నేర్పించేవాడు కూడా కుజుడే ఇక్కడ. కానీ ఆవేశం మనిషికి తెప్పించేవాడు కూడా ఇక్కడ కుజుడే, యుద్ధాన్ని ప్రకటించేవాడు కూడా ఇక్కడ కుజుడే. అంటే భార్యాభర్తల మధ్యలో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్, భిన్నమైన అభిప్రాయాలు, డిస్ప్యూట్స్, అలానే ఏకాభిప్రాయ సాధన లేకపోవటం. అంటే ఇక్కడ ఏమిటి, కాంట్రవర్షన్ కంటే కాంప్రమైజింగ్ is best policy యాక్చువల్గా. అంటే ఎక్కడ తెగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకునే సందర్భం అనేది మానవుడిది. కానీ ఇద్దరు కూడా గొడవలు పడుతుంటే ఏమిటి అంటే సమవుజ్జిగా ఉండటానికి, సమవుజ్జి అంటే కొట్టుకోవటానికి కాదు సమవుజ్జి, అక్కడ వాళ్ళ యొక్క మనస్సు యొక్క భావాలు ఇద్దరివి కూడా ఒకటే కావాలి. భావాలు ఒకటి కావాలంటే ఏంది, మనం భార్యాభర్తల యొక్క సంఘటన తీసుకుంటే భర్త సినిమాకి వెళ్ళాలనుకుంటాడు, భార్య ఇప్పుడు అక్కర్లేదులేండి అంటుంది. ఆయనతోటి కొంత కాంప్రమైజింగ్గా వెళ్ళటమే ఇద్దరికి మంచిది. అంటే కాంప్రమైజింగ్ చేసేది ఏంటంటే ఇద్దరికి కూడా కుజదోషాలు ఉంటే సమవుజ్జి అవుతుంది. అంటే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది. అంటే ఇద్దరికి కూడా మైనస్లు ఉంటాయి. ఆ మైనస్ ఏమవుతుంది, ప్లస్గా ఏర్పడుతుంది. అంటే మైనస్ అంటే గీత, ఒక గీత వెళ్ళి ఇలాగ వస్తుంది మైనస్కి, ప్లస్ అవుతుంది అక్కడ. అంటే ఇద్దరు కూడా సమవుజ్జిగా ఉండి వాళ్ళకి అనర్థాలకి దారి తీయకపోవటానికి కారణం ఏంటంటే ఇద్దరికి కూడా కుజదోషం అనేది ఉండాలి. ఒకళ్ళకి కుజదోషం ఉండి మరొకళ్ళకి కుజదోషం లేదనుకోండి, ఆవేశం ఒకళ్ళకి పెరుగుతుంటుంది, ఒకళ్ళకి విసుగు చెందుతూ ఉంటారు. విసుగు చెంది వాళ్ళు తెలియకుండానే వాళ్ళ జీవితం నుంచి వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎంతకీ మనం పిల్లిని గదిలో పెట్టేసి కొడుతూ ఉంటే పిల్లి ఏం చేస్తుంది, ఎదురు తిరుగుతుంది.
తిరగబడుతుంది,
ఆ ఎదురు తిరగటమే ఇక్కడ ఒకళ్ళ కుజదోషం ఉండి మరొకళ్ళ కుజదోషం లేదనుకోండి,
ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి.
ఎప్పుడో అప్పుడు వాళ్ళకి ఇబ్బందులు వస్తుంటాయి, గొడవలు వస్తుంటాయి, తగాదులు వస్తుంటాయి, విడిపోతుంటారు. అంటే మౌనంగా విడిపోవటం కూడా జరుగుతుంటుంది. మౌనంగా విడిపోవటం అంటే ఏమిటి, ఇక చెప్పకుండా వద్దులేండి నీతో సంసారం చేయలేను అని వాళ్ళ పేరెంట్స్ ఎవరొకళ్ళు తీసుకుని వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆవేశం. కానీ కుజుడి వల్ల కేవలం భార్యాభర్తలు దాంపత్య సుఖము లేకపోవటం కాదు ఇక్కడ, దంపతులు గొడవ పట్టం కాదు, అనారోగ్యాలు ప్రమాదాలు కూడా జరిగే సంఘటనలు ఉంటాయి ఇక్కడ.
అంటే కుజుడు ప్రమాదకారి, అంటే మిస్షాప్, ప్రమాదాలు జరిగే సూచనలు ఉండేది కుజుడితోనే. అంటే బ్లడ్ క్లాట్ కావటం, బ్రెయిన్లో కూడా మనం బ్లడ్ క్లాట్ అయిందంటాం చూసారా, అలానే శరీరంలో గడ్డలు కట్టడం, శరీరం రుగ్మతలు ఏర్పడటం వల్ల కూడా కుజుడి వల్ల ఏర్పడుతుంటుంది.
అవును.
అంటే భర్తకు ప్రమాదం జరగటం, అంటే భర్త ప్రమాదం జరగటం, భర్తకి యాక్సిడెంట్ జరగటం, లేకపోతే స్త్రీలకు యాక్సిడెంట్ జరగటం, అంటే సంసార సుఖానికి కూడా పనికిరానిగా ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఇందులో. అంటే వంశాభివృద్ధి అనేది కలగదు. అంటే ఇక్కడ సంసార సుఖం అంటే ఏమిటి అని అంటే వాస్తవంగా భగవంతుడి యొక్క సృష్టి క్రమంలో వంశాభివృద్ధికి మాత్రమే చెప్పబడింది. అంటే ప్రేమ అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనది. అంటే ఒక భర్త మీద ప్రేమ, భార్య మీద ప్రేమ కంటే కూడా అంతకంటే ఎక్కువ ప్రేమ పిల్లల మీద. అంటే ఒక తండ్రి మీద ప్రేమ ఉండొచ్చు, అన్న మీద ప్రేమ ఉండొచ్చు, మేనమామ మీద ఉండొచ్చు, లేకపోతే పెదనాన్న మీద ఉండొచ్చు, గురువుల మీద ఉండొచ్చు, మన చుట్టుపక్కల వాళ్ళ మీద ఉండొచ్చు, స్నేహితుల మీద ఉండొచ్చు.
ఓకే.
ఇక్కడ భగవంతుడి యొక్క సృష్టి క్రమంలో జీవజాలం అనేది పుట్టాలనే ఉద్దేశంతోనే ఇక్కడ వంశాభివృద్ధి, భార్యాభర్తల యొక్క కలయిక, వాళ్ళు సుఖంగా ఉండాలి, వంశం కలగటానికి మాత్రమే చెప్పబడింది. అది ముఖ్యమైన విషయం. కేవలం ఏదైనా సరే ఇంటర్ కోర్స్లో పాల్గొనటం అనేది కేవలం వంశాభివృద్ధి గురించి మాత్రమే. అలాగా కుజుడు యొక్క దోషం అనేది ఉందనుకోండి, కొంత సంతానపరంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఒకటి ఉంటుంది. ఇద్దరు కూడా సఖ్యతగా ప్రేమగా ఉండే అవకాశం లేదు. వంశాభివృద్ధి కలిగే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బ్లడ్లో కూడా ఏదో క్లారిటీ లేకపోవటం. కుజుడు ఏమిటంటే వాస్తవంగా శరీరానికి సంబంధించిన విషయంలో ప్రధానంగా శరీరంలో రక్తం అనేది ఫ్లోయింగ్లో సూచన చేసేది అంగారకుడే. ఇక్కడ కుజుడు మనకి బాగలేదనుకోండి, ఉదాహరణకి ఏదో రకంగా శరీరం రుగ్మతలు రావటం, పుండ్లు రావటం, స్కిన్ సంబంధించిన డిసీజెస్ రావటం, రక్తానికి సంబంధించినవి ఏదో బ్లడ్ క్లాట్ కావటం, ఇలాంటి రకరకాలుగా ప్రాబ్లమాటిక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల కూడా సంతాన ఉత్పత్తి కూడా కరెక్ట్గా జరగదు.
ఓకే.
ఆ సంతాన ఉత్పత్తిలో కూడా మనకి సహజంగా ఏమిటంటే గైనకి సంబంధించిన ఇష్యూస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే మనం గైనకాలజీ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత స్త్రీలకి ఏదో బుడగలు వచ్చినాయనో, సమ్ సైకిల్ డేట్స్ రాలేదనో, పీరియడ్స్ సరిగా రాకపోవటం వల్ల కూడా మీకు సంతానం కలగలేకపోవటం జరుగుతుందని, లేటుగా రావటం, ఇవన్నీ కూడా కుజుడికి సంబంధించినవే. అలాంటి ప్రాబ్లమ్స్ రావటం వల్ల ఏంటంటే సంతాన ఉత్పత్తి అనేది ఉండదు. అంటే సంతానం సౌభాగ్యం అన్నారు. అంటే సంతానానికంటే మించింది ఏమి ఉండదు ప్రపంచంలో. మిగతావన్నీ అప్రధానం అని చెప్పవచ్చు. ఎందుకంటే శరీరంలోంచి, హృదయంలోంచి ఆనందధాతు కదులితేనే కొడుకు కూతురు పుడతారని అర్థం.
అంటే శరీరంలోంచి ఆనందధాతు హృదయంలోంచి కదిలితే సంతానం కలుగుతుంది. ఆ సంతానాన్ని చూసి తల్లిదండ్రులు మురిసిపోతారు. ఎక్కువ కాలం జీవించడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఎక్కువ కాలం జీవించడానికి తల్లిదండ్రుల యొక్క కారణం ఏమిటంటే ఆ సంతానాన్ని చూసే వీళ్ళ లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంటుంది. అంటే తల్లిదండ్రులు ఇక దానికంటే ఆనందం ప్రపంచంలో ఉండదు. అంటే అన్నమయ్య సినిమాలో నాగార్జున వస్తూ ఉంటాడు వాళ్ళ మరదళ్లతోటి, ఇద్దరితోటి కూడా వస్తుండగా వెంకటేశ్వర స్వామి వస్తాడు. సుమన్ వస్తుండగా ఒక గొడుగు పట్టుకొని వస్తుంటే పూలబంతుల సేవతో వస్తున్నాం అని అంటుంటాడు. అనంగా నెంబటే వెంకటేశ్వర స్వామి ఏం చెప్తాడంటే, నేను బాగా ఉన్నాను నాగార్జున చెబుతుంటాడు. నేను సుఖంగా ఉన్నాను, నా మరదళ్లతో నేను బాగున్నానని చెప్తుంటాడు. అదేం సుఖం అయ్యా నువ్వు ఉండటం, అసలు నువ్వు సుఖాన్ని చూడలేదు అని వెంకటేశ్వర స్వామి తీసుకెళ్తాడు. అంటే అక్కడ భగవత్ స్వరూపం చూడంగానే ఇది వేస్ట్ అనిపించింది అక్కడ.
అవును.
అంటే ఇది ప్రధానం కాదు, భగవంతుడి యొక్క రూపమే మనకు ప్రధానము. భగవంతుణ్ణి ఆ తేజస్సును చూడటమే సుఖము. ఆ తేజస్సుని మనం ఎప్పుడైతే చూస్తామో భగవంతుడి యొక్క స్వరూపాన్ని, అంతకంటే ప్రపంచంలో సుఖం లేదు అని ఆ భగవత్ స్వరూపం చూడంగానే ఎంబటే ఆయన మారిపోతాడు అన్నమయ్య. అలానే ఇక్కడ సుఖము అంటే ఏమిటనుకుంటున్నారు? పిల్లలే సుఖం, వంశమే సుఖం, వంశాభివృద్ధే సుఖం. రోడ్డు మీద అందరూ కూడా విపరీతంగా ఉదయం 9 గంటలకు వెళ్ళి రాత్రి 9 గంటలకి ఆఫీస్ నుంచి వచ్చి జాబ్కి ఎందుకు వెళ్తున్నారు? ఎవరికి డబ్బు ఇవ్వాలి?
మన పిల్లలకి.
పిల్లలకి. ఏదో ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్న తర్వాత అంత సంపాదన కూడా అవసరం లేదు, అంత ఎర్నింగ్. ఏ శ్రీశైలం వెళ్తే 2 లక్షల రూపాయలు రూమ్ కట్టిస్తే శుభ్రంగా 2 లక్షలతోటి రూమ్ కట్టిస్తారు. శ్రీశైల శివదర్శనం చేసుకుని రోజు కూడా శివాలయం చుట్టూ తిరగచ్చు. కానీ వంశాభివృద్ధి గురించే. అందువల్ల కుజుడు బాగుండాలి. అంటే ఏదైనా సరే భార్యాభర్తల యొక్క సంబంధ బాంధవ్యంలో ఇద్దరు కూడా అణిగిమణిగి ఉండాలి. పిల్లలు ఉంటారు, విడిపోతారు, చాలామంది కూడా విడిపోతుంటారు పాపం. విడిపోతున్నప్పుడు పిల్లలు అనాథలు అవుతుంటారు. వాళ్ళకి తండ్రి ఎవరో తల్లి ఎవరో తెలియదు. ఇద్దరు కూడా విడిపోయిన తర్వాత వాళ్ళు ఎంత నరకాన్ని అనుభవిస్తారో ఎవరికి తెలియదు.
అవును గురువుగారు.
అందువల్ల పిల్లలకి ఎప్పుడు ఒక కూతురు మా తండ్రి ఏది, మా అమ్మేది అని ఆలోచన చేస్తుంటారు పసి హృదయాల్లో. అంత పసి హృదయాల్లో ఆలోచన చేసినప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా తగ్గాలి, నెగ్గాలి, జాగ్రత్తగా ఉండాలి. అంటే వీళ్ళకి బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరగవు కొంతమందికి. ఏదో ఇగో ప్రాబ్లమ్స్ వల్ల భార్య అన్నారని భర్త అన్నారని ఏదో జీవితంలో ఎవడి ప్లాట్ఫామ్ వస్తే వాడు దిగి వెళ్ళిపోతాడు. బతికేది లేదు, ఉండేది లేదు ఇక్కడ. ఆ పిల్లల యొక్క భవిష్యత్తు ఏందని కొంతమంది ఆలోచన చేయరు. ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా తగాదలు యుద్ధ వాతావరణం చేస్తుంటారే కానీ మరి మన పిల్లలు అలాగా పాప వాళ్ళు అనాథలైపోతారని ఆలోచన చేయరు కొంతమంది.
ఇవన్నీ కూడా కుజుడి ప్రభావం వల్ల వస్తూ ఉంటుంది.
గురుగారు, మరి వీటన్నిటికీ పరిహారాలు ఏముంటాయి గురువుగారు?
దానికి అసలు వాస్తవంగా కుజదోషం ఉంటే అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం అనేది చాలా ఇంపార్టెంట్. అది అంటే అంగారకుడి యొక్క జపము, తర్వాత అంగారక హోమము, దాన్ని జాతకాన్ని బట్టి మనం చూడాలి వాస్తవంగా. అంటే కుజదోషం ఉందా లేదా ప్రధానంగా లేదా అనేది మనం చూసి ఆ కుజదోషానికి పరిహారాలు చేయటం అనేది చాలా మంచిదమ్మా.
గురుగారు, కుజదోషం ఉంటే ఎటువంటి అనార్థాలు ఉంటాయి, అలాగే ఇద్దరికి కుజదోషం ఎందుకు ఉండాలి అనేది చాలా వివరంగా చెప్పారు. ధన్యవాదాలండి.
నమస్కారం.